సాయిబాబా చరిత్ర రెండో అధ్యయనం. బాబాగారు షిరిడీలో వెలిసిన విధము. అది పద్దెనిమిది వందల యాభై నాలుగు సంవత్సరం నేటి షిరిడీ గ్రామం. అప్పటికి అదొక గ్రామం నిండా వంద గడపలైనా లేని బహు చిన్న గ్రామం. ఆ ఊరి వేప చెట్టు కింద ఒకానొక కుర్రాడు తపస్సు చేస్తూ ఆ ఊరి వారికి దర్శనమిచ్చాడు. అప్పటికి అతని వయసు సుమారు పదహారు సంవత్సరాలు ఉండనేమో. ఆ బాలుడు ఆ ఊరి వారెవరితో కలవక ఒంటరిగా ఉండేవాడు. నిత్యము దైవ ధ్యానంలో మునిగిపోయి ఉండేవాడు. ఎండకు చలికి జంకేవాడు కాదు. రాత్రివేళందు కూడా భయం లేకుండా సంచరించేవాడు. ఎవరైనా ఆ బాలుని నీ పుట్టు పూర్వోత్తరాలేమిటి? నీ తల్లిదండ్రులెవరు? మీదేవూరు? ఎక్కడి నుండి వచ్చావు? అని అడిగితే జవాబివ్వకుండా మాట దాటేసేవాడు. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. తాత్పర్యము: ధర్మము నశించునప్పుడు, ఆ ధర్మము హెచ్చు మీరునప్పుడు ధర్మాన్ని రక్షించటానికి, వృద్ధి చేయటానికి, ఆ ధర్మాన్ని నశింపచేయుటకు నేను అవతరిస్తాను అన్నాడు. తరువాత శ్లోకంలో కూడా సన్మార్గులను రక్షించుటను, చెడును నశింపజేయుటను, ధర్మ సంస్థాపన కొరకు యుగయుగములందు నేను అవతరిస్తానన్నాడు. అంటే దుర్మార్గులు, దుష్టులు పెరిగిపోయి దుష్ట దుష్ఫలితాలు చే చేస్తున్నప్పుడు, అనగా ధర్మ నశింపం అధర్మ రాజ్యమేలునప్పుడు మరలా ధర్మాన్ని భూమిపై నెలకొల్పుటకును శిష్టులను రక్షించుటకు భగవంతుడు అవతరిస్తాడని భావము. అట్లే బాబాగారు కూడా మంచిని పెంచటానికి అవతరించిన మహాయోగి పుంగవుడు. సాయినాథుడనే ఈ యోగీశ్వరుడు తన యోగ సాధనల ద్వారా సన్మార్గమును చూపించుటకవతరించిన సాక్షాత్తు పరమాత్ముడే. వీటికెన్నెన్నో నిదర్శనములను కూడా ఆయన తన జీవితకాలంలో చూపారు. వీటిని రాబోయే అధ్యాయాలలో తెలుసుకుందాం. ఆ పదహారు సంవత్సరాల బాలుని గురించి తెలుసుకోవాలన్నంత తపన ఆ గ్రామస్తులలో ఎక్కువైంది. ఆ ఊరిలో ఖండోబా దేవాలయం ఉన్నది. ఆ దేవాలయ పూజారి అంటే గణాచారిని ఆ దేవత అయిన ఖండోబాగా అప్పుడప్పుడు ఆవహిస్తుండేది, మన జాతరలో అమ్మవారి పూనినట్లుగా. ఒకసారి గణాచారికి అట్లే పూనకము రాగా ఆ ఊరి ప్రజలందరూ కలిసి ఆ కుర్రవానిని గురించి ప్రశ్నించారు. అంతటా ఆ పూనకంలో నున్న గణాచారి ఒక స్థలము చూపించి గడ్డపారతో ఇక్కడ త్రవ్వించండిరా, విషయం బోధపడగలదని చెప్పడంతో ఆ గ్రామస్తులందరూ కూడా అక్కడ త్రవ్వించసాగారు. వారట్లు కొంత లోతు వరకు త్రవ్వగా అక్కడ కొన్ని ఇటుకలు ఒక పెద్ద బండరాయి కనిపించింది. వారా బండరాయిని తొలగించి చూడగా క్రిందనొక చిన్న సందులాంటిది కనిపించింది. అందులో నాలుగు దీపములు వెలుగుచూ కనిపించాయి. వారా దీపముల కాంతిలో ఆ సందుగుండా కొంత ముందుకు పోగా వారికొక భూగృహము కనిపించింది. ఆ భూగృహంలో జపమాలలు, కర్రబల్లలు, గోముఖ నిర్మాణములు కనిపించాయి. ఆ బాలుడచ్చట పన్నెండు సంవత్సరాల నుండి తపస్సు చేస్తున్నాడని గానాచారి చెప్పాడు. అదే విషయాన్ని గ్రామస్తులు ఆ బాలుని నడగగా అతడు అది నా గృహస్థానమనియు వారది వారి వారి సమాధి అచట ఉన్నదనియు దానిని కాపాడవలెననియు చెప్పి గ్రామస్తుల దృష్టిలో మరల్చాడేగాని మరేమియూ చెప్పలేదు. మరలా గ్రామస్తులు దానిని యథాతథముగా మూసివేశారు. అది బాబాగారి గురుస్థానం అని గ్రహించిన మహల్సాపతి మరికొందరు సాయి భక్తులు అక్కడున్న వేప చెట్టుకు సాష్టాంగ ప్రణామములాచరించారు. బాబాగారి వేప చెట్టును ఆ అతి పవిత్రంగా చూసుకొనెడివారని భక్తుల నమ్మకం. మరి కొన్ని రోజులకు ఆ బాలుడు అక్కడి నుండి అదృశ్యమైనాడని ఎవరికీ కనిపించలేదని గ్రామస్తులు అన్నారు. హరి వినాయక సాఠే. సాయిబాబా భక్తుడైన హరి వినాయక సాఠే గొప్ప ధనవంతుడు. ఆయన వేప చెట్టును దా దాని చుట్టూగల స్థలమంతటినీ కొని భక్తుల సౌకర్యార్థం పెద్ద వసతి గృహమును కట్టించాడు. దీనిని సాఠేవాడ అందురు. ఆ చెట్టు చుట్టూ ఎత్తైన మండపము, దానికి మెట్లు కట్టించాడు. అచట గురు శుక్రవారాలలో ధూపము వేసినచో బాబా కృపకు పాత్రులవుతున్నారని ప్రతీతి. అందరూ అచట ఉత్తరాభిముఖంగా కూర్చునేవారు. ఆ చార ఇది చాలా పురాతనమైన వాడ. దీనిని తరువాత కాలంలో నూతనముగా గావించారు. కాకాసాహెబ్ దీక్షిత్. అటు పిమ్మట కాకాసాహెబ్ దీక్షిత్ అనే న్యాయవాది మరొక వాడ గృహవసతి నిర్మించాడు. దీనిని దీక్షిత్ వాడ అందురు. ఇందుకు ఒక కారణం ఉన్నది. కాకాసాహెబ్ దీక్షిత్ ఇంగ్లాండుకు పోయినప్పుడు రైలు ప్రమాదంలో కాలు కుంటుపడింది. ఎంత చికిత్స చేసినా అది సరికాలేదు. అంతటా అతని స్నేహితుడగు నానాసాహెబ్ చందోర్కరు సలహాపై పంతొమ్మిది వందల తొమ్మిదిలో బాబాగారిని దర్శించాడు. బాబాగారి దివ్యదర్శనముతో ముచ్చటపడి అచ్చటనే ఉండుటకు నిర్ణయించుకున్నాడు. బాబా, నా కాలు కుంటితనముతో బాటు నా మనసులో కుంటితనము, చెడును కూడా తొలగించండియని వేడుకున్నాడు. తన కోరికను, ఇతర భక్తుల కోరికను కోరుకొను ఉండడానికి ఒక పెద్ద గృహం వసతి కట్టించాలని కొని పది పన్నెండు పంతొమ్మిది వందల పదిలో పునాదులు వేసి పంతొమ్మిది వందల పదకొండులో పూర్తి చేశాడు. ఆయన వాడ నిర్మించుటకు పునాది వేసినాడే రెండు ముఖ్య సంఘటనలు కూడా జరిగాయి. అవి నాటి నుండే సావడిలో షేజ్ హారతి ప్రారంభమైంది. ఇది ఒక మంచి సుగుణము. అప్పటి వరకు తన స్వగ్రామానికి వెళ్ళుటకు బాబాగారి అనుమతి లభించని దాదాసాహెబ్ ఖాపర్దేకు అనుమతి లభించుట. ఈ వాడకు పంతొమ్మిది వందల పదకొండు సంవత్సరంలో చైత్రమాసంలో శ్రీరామనవమి సమయంలో శాస్త్రోక్తంగా గృహప్రవేశం జరిగింది. బూతీవాడ. మరి కొంతకాలానికి నాగపూర్ నివాసమైన బూతీ అనే ధనవంతుడు కోటీశ్వరుడైన మరొక పెద్ద రాతి మేడను నిర్మించాడు. ఇందులోనే బాబాగారి భౌతిక శరీర సమాధి జరిగింది. అందుచే దీనిని సమాధి మందిరము అని కూడా పిలుస్తారు. ఈ వాడ నిమిత్తమై బూటీ చాలా ఖర్చు చేశాడు. అయినా అతని ఖర్చంతా బాబాగారి సమాధితో సార్థకమైంది. ఈ సమాధి మందిరము నిర్మించకముందు అక్కడ బాబాగారే స్వయముగా తోటను పెంచి మొక్కలను నీళ్లు పోస్తుండేవారట. ఈ విధంగా కూడా బూటీ జీవితం సార్థకమైందని చెప్పవచ్చు. ఈ విధంగా అక్కడ మూడు వాడలు వెలిశాయి. తొలి తొలినాళ్లలో ఇవి భక్తులకెంతో ఉపయోగకారిగా ఉండేవి. నేడా ప్రాంతమంతా అధునాతన భవంతులతోనూ సకల సౌకర్యాలతోనూ ప్రపంచ ప్రసిద్ధి పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతుంది. ఓం సాయిరామ్. రెండో అధ్యాయం పూర్తి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Thank you so much.